నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్తున్నారా? అయితే మీకు అలర్ట్, ఇబ్బంది పడొద్దు. ఏంటి అంటే తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వీకెండ్ కావడంతో భక్తులు అధిక సంఖ్యలో కొండకు చేరుకుంటున్నారు. దీంతో స్వామివారి దర్శనానికి దాదాపు ముప్పై గంటల సమయం పడుతుంది. ఈ విషయాన్ని గమనించి భక్తులు తిరుమల ప్లాన్ చేసుకోవాలని టీటీడీ అధికారులు వెల్లడించారన్నమాట. ఇక కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళే భక్తులకు అలర్ట్ అని చెప్పొచ్చు. గత పది రోజులుగా పది రోజుల నుంచి రద్దీ కొనసాగుతూనే ఉంది. శ్రీవారి సర్వదర్శనానికి భక్తులు భారీగా తరలివస్తున్నారు. శనివారం ఉదయం రద్దీ కాస్త తగ్గినా సాయంత్రానికి మళ్ళీ పెరిగింది. టైం స్లాట్ టోకెన్లు లేకుండా తిరుమలకు వచ్చిన భక్తులతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు, నారాయణగిరి షెడ్లు నిండిపోయాయి. భక్తుల శిలాతోరణం వరకు వేచి ఉన్నారు. శ్రీవారి దర్శనానికి దాదాపుగా ముప్పై గంటల సమయం పడుతుంది. మూడు వందల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు కలిగిన భక్తులు మూడు గంటల సమయం పడుతుందని టీటీడీ అధికారులు తెలిపారు. శుక్రవారం శ్రీవారిని డెబ్బై వేల ఆరు వందల అరవై ఎనిమిది మంది భక్తులు దర్శించుకున్నట్లు అధికారులు వెల్లడించారు. వారిలో మూడు వేల అరవై నాలుగు అంటే సారీ హుండీ ఆదాయం వచ్చేసి మూడు కోట్ల అరవై నాలుగు లక్షల హుండీ ఆదాయం ఆ రోజు వచ్చింది. నేడు రద్దీ మరింత పెరిగే అవకాశం ఉండడంతో భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. క్యూ లైన్లలో భక్తులకు అన్నప్రసాదము, తాగునీరు, పాలు వంటివి అందిస్తున్నారు. భక్తుల రద్దీని చూసుకొని తిరుమల ప్రయాణం ప్లాన్ చేసుకోవాలని, ఇక్కడికి వచ్చి ఇబ్బందులు పడొద్దని అధికారులు సూచిస్తున్నారు. భక్తులు ఎక్కువ సమయం క్యూ లైన్లలో వేచి ఉండాల్సి వస్తుందని, వారంతా త్వరగా శ్రీవారిని దర్శించుకునే విధంగా జూన్ ముప్పై వరకు ప్రతి శుక్ర, శని, ఆదివారంలో బ్రేక్ దర్శనం రద్దు చేస్తున్నట్లు టీటీడీ అధికారులు వెల్లడించారు. ఇంకొక విషయం, ఇప్పుడే అందిన వార్త, పోటెత్తిన తిరుమల అలిపిరి శ్రీవారి మెట్టు ద్వారా రెండు లక్షల అరవై వేల మంది భక్తులు అన్నమాట. ప్రఖ్యాత పుణ్యక్షేత్రం తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. శ్రీవారి దర్శనం కోసం భక్తులు పోటెత్తుతున్నారు. వేలాది మంది భక్తులు శ్రీవారిని దర్శించుకుని తమ మొక్కులను చెల్లించుకుంటున్నారు. వారాంతరం రోజుల్లో అంటే శుక్ర, శని, ఆదివారాల్లో సాధారణం కంటే ఆ మూడు రోజుల్లో అయితే చాలా ఎక్కువగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక శుక్రవారము డెబ్భై వేల ఆరు వందల అరవై ఎనిమిది మంది శ్రీనివాసుని దర్శించుకుంటే వారిలో ముప్పై ఎనిమిది వేల ముప్పై ఆరు మంది తలనీలాలను సమర్పించుకున్నారు. హుండీ ఆదాయం వచ్చేసి మూడు కోట్ల అరవై నాలుగు లక్షలు. ఇక సర్వదర్శనం టోకెన్లు ఉన్నవారికి స్వామివారి దర్శనానికి ఇరవై గంటలకు సమయం పైగా పడుతుంది. ఇంకా ఇరవై గంటల కంటే ఎక్కువనే పడుతుంది అనేది ఈ విషయం. ఇంకొక విషయం ఏంటి అంటే ఏలినాటి శని సమయంలో పెళ్లి చేసుకోవడం కరెక్టేనా?
అంటే శని అనేది చాలామందిని భయపెట్టే సమయం. ఈ సమయంలో శుభకార్యాల విషయంలోనూ భయపడతారు. అయితే ఏలినాటి శని ఉన్నప్పుడు పెళ్లి చేసుకోవచ్చా అనే దాని గురించి మనం కొంచెం వివరంగా తెలుసుకుందాం. ఏడున్నర శని కాలం దానినే ఏలినాటి శని అని అంటారు. ఇది ప్రజలకు అనేక అనుభవాలను నేర్పే కాలం. ఇది నిజమైన అర్థం ఏంటంటే శనిదేవుడు జీవిత పాఠం నేర్పడానికి ఏడున్నర సంవత్సరాలు అనేక కష్టాలను ఇస్తాడు. చాలామందికి వివాహం అంటే కొత్త జీవితానికి నాంది. అందుకే ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోకూడదు అనే జాతకాన్ని చూసుకోండి. అంతేకాదు, శని ఏడవ స్థానంలో ఉన్నప్పుడు పెళ్లి చేసుకోవచ్చా, అది చేయకూడదా, అలా చేస్తే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శనిదేవుడు కర్మకారకుడు. మనం చేసే కర్మల ఆధారంగా ఫలితాలను ఇస్తాడు. రెండున్నర సంవత్సరాలకు ఒకసారి అతను ఒక రాశి నుండి మరొక రాశికి వెళ్లేందుకు పట్టే సమయం. ఆయన రాశిలోకి మారినప్పుడు సంచరించే రాశికి ముందు తర్వాత రాశికి ఏడున్నర శని కాలాలు ప్రారంభమవుతాయి. శని మన రాశికి పూర్వం వచ్చి కూర్చున్నప్పుడు శని ఏడున్నర ఆక్రమించిందని అంటాం. గత రాశిలో రెండున్నర ఏళ్ళు, మన జన్మరాశిలో రెండున్నర సంవత్సరాలు, తర్వాత రాశిలో రెండున్నర ఏళ్ళు, మొత్తం ఏడున్నర సంవత్సరాల కాలాన్ని ఏలినాటి శని అని అంటారు. ఏడున్నర శని మీరు కోరుకున్న లేదా అనే దానితో సంబంధం లేకుండా మీ విధులను మీరు చేసేలా చేస్తుంది. ఇది నాకు ఇష్టం లేదు అని ఊరుకుంటే సరిపోదు. మీరు మీ విధి నుండి తప్పించుకోలేరు. కష్టపడి పనిచేసేలా చేస్తుంది. మీరు ఎంత నిజాయితీగా కష్టపడి పనిచేస్తారో శని చివరి నాటికి మీరు మరింత విజయవంతం అవుతారు. ఏలినాటి శని సమయంలో వివాహం ఖచ్చితంగా జరుగుతుంది. చాలామందికి జన్మ శని లేదా ఏడున్నర శని కాలంలో వివాహం చేస్తారు. శని మీ జాతకంలో ఏడో ఇంటిలో లేదా వివాహానికి సంబంధించిన గ్రహాలతో సంబంధం కలిగి ఉంటుంది. వివాహ యోగం ఏడున్నర శని కాలంలో జరుగుతుంది. అయితే జన్మరాశిలో శని ఏడున్నర ఉన్నప్పుడు వివాహం చేసుకుంటే వైవాహిక జీవితంలో అనేక అయోమయాలు తలెత్తుతాయని కూడా అంటారు. భార్యాభర్తల మధ్య సఖ్యత తగ్గుతుందని చెప్తారు. అనారోగ్య ప్రభావం, సంతానం లేకపోవడము, మాంగళ్య బలం తక్కువగా ఉండటం, దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు పోయి కష్టాలు పెరుగుతాయని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఏలినాటి శని సమయంలో వివాహం చేసుకోవాలా వద్దా అనేదాన్ని జాతకాన్ని బట్టి ఉంటుంది. జ్యోతిష్యులను సంప్రదించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఏ ఇతర రాశిలో ఏడున్నర శని లేదా వ్యక్తిని మీరు వివాహం చేసుకోవచ్చు. ప్రభాలు ప్రభావాలు ఎక్కువగా ఉండవు. ఏలినాటి శని సమయంలో మంచి పనులు చేసేందుకు అవకాశాలు ఉంటాయని చెబుతారు. కానీ వాటికి ఖర్చులు కూడా అధికంగా ఉంటాయని అంటారన్నమాట. ఇది ఏడున్నర అంటే ఏడున్నర సంవత్సరాల శని గురించి మనం తెలుసుకున్నట్టు. ఈ ఇలాంటి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు తప్పకుండా కాల్ చేయండి, అంటే I mean comment పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది అన్నమాట నిన్నటి జరిగిన విషయాలు. నిన్న ఒక్కరోజు వీడియో చేయలేకపోయాను, అది నిన్నటి విషయం అన్నమాట ఇవి. ప్లస్ ఈ ఏడున్నర నాటి ఏలినాటి శని గురించి మనం తెలుసుకుందామని అనుకుంటున్నాను. Please like, share, subscribe.